కేటీఆర్ పై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఫైర్ అయ్యారు. ఫార్ములా ఈ కార్ రేసులో ఏసీబీ నోటీసు ఇవ్వగానే కేటీఆర్ హడలిపోతున్నారని ఆది శ్రీనివాస్ విమర్శించారు. విచారణకు వెళ్లే ముందు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూనే బడాయి కబుర్లు చెబుతున్నాడని మండిపడ్డారు. ఏసీబీ విచారణకు హాజరై వాళ్లు అడిగిన ప్రశ్నలకు సరైన సమాధానం చెబితే సరిపోతుందన్నారు. సీఎం నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేయాలంటూ సంబంధం లేకుండా మాట్లాడుతున్నారని అన్నారు. ఎవరి మీద కేసు ఉంటే వాళ్లే విచారణకు హాజరవుతారు తప్ప ఇంకొకరు నార్కో ఎనాలిసిస్ టెస్టులు చేసుకోరని ఆది శ్రీనివాస్ అన్నారు.
కార్ రేసులో ఏసీబీ అధికారి నోటీసులు ఇవ్వగానే కేటీఆర్ గారు హడలిపోతూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ హాజరు అవుతున్నానని చెప్తూనే హాజరవుతానని చెప్తూనే బడాయి కబుర్లు చెప్తున్న సందర్భం, సత్య హరిశ్చంద్రుడిలా మాట్లాడుతున్న మాటలు, మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని పరీక్షకు సిద్ధమా అంటున్నాడు. నార్కో ఎనాలైసిస్ పరీక్షకు మీరు నేను సిద్ధమంటున్నాడు. నార్కో ఎనాలైసిస్ పరీక్షకో పాలిగ్రాఫ్ పరీక్షకో కోర్టులు చెప్తే మీరు కానీ ఇంకెవరు కానీ సిద్ధం కావాలి. మీరు చెప్పాల్సిన అవసరం లేదు. ముందు మీరు మీ కుటుంబం నార్కో ఎనాలిసిస్ పరీక్షలకు సిద్ధం కావాలని చెప్తావు. కాళేశ్వరంలో పడ్డ కకృతి పైన మీ తండ్రి గారు ఓవైపు, మీ బావగారు ఓవైపు నార్కో ఎనాలిసిస్ టెస్ట్ కు వారిని సిద్ధంగా చెప్పు. లిక్కర్ కేసులో కవిత పరిస్థితి ఏందో నార్కో ఎనాలిసిస్ చేద్దామని అడుగుతావు. అడుగు మీ మీ అక్కను కూడా. నార్కో ఎనాలిసిస్ గురించి గొప్ప చెప్తున్నా నీకు నీవు కూడా ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ లో ఈ కార్ రేసులో కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఛాలెంజ్లు విసిరి వెనికిపోయే సంస్కృతి మీది. గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలని, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా గతంలో ఒకసారి ఈ డ్రగ్స్ కు సంబంధించి గంజాయికి సంబంధించినటువంటి రక్త పరీక్ష నమూనాలకు రమ్మని మా ముఖ్యమంత్రి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు అప్పుడు వస్తే ఆ పరీక్షకు ఆ పరీక్షకు రాకుండా పారిపోయింది ఎవరో అని అడుగుతా ఉన్నా. ఈరోజు మీరా గొప్ప చెప్పేది.